సమాజానికి శాంతి సందేశాన్ని అందించిన క్రీస్తు బోధనలు ప్రపంచానికి ఆదర్శనీయమని పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలను క్రైస్తవ సోదరులు వైభవంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని పలు చర్చిలు క్రైస్తవ భక్తులతో పండుగ వాతావరణంతో కళకళ్లాడాయి. నియోజకవర్గంలో పలు చర్చిలు నియోజకవర్గ పాస్టర్ల సంఘం అధ్యక్షులు ప్రశాంత్ ఆధ్వర్యంలో జరిగిన పలు కార్యక్రమాల్లో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ హాజరై క్రిస్మస్ సందర్భంగా క్రైస్తవ సోదరులకు కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన నూతన దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజలకు శాంతి, సద్భావన, ప్రేమతత్వాన్ని నేర్పించిన క్రీస్తు బోధనలు సర్వజనులకు ఆచరణీయమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొట్టమొదటిగా క్రిస్మస్ పండగ సందర్భంగా మరి క్రైస్తవ సోదరులకు అందరూ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు నూతనంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత మరి క్రైస్తవ సోదరులకు కూడా మరి బట్టల పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. మరి ఆ సందర్భంగానే ఈరోజు పండుగ సందర్భంగా మరి మేము కూడా ఇక్కడ రావడం వచ్చి మరి అందరికి ఉన్నటువంటి క్రైస్తవ సోదరులకు అందరూ కూడా వారందరూ కూడా మేము బట్టల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేమందరం కూడా దాంతోపాటు దాదాపుగా 3000 మందికి ఈరోజు ఈ బట్టల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి వారికి కూడా మరి ఆ ప్రభు ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని చెప్పి, మరి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి, దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి, సంవత్సర కాలం మొత్తం కూడా అందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి ఆ ప్రభుని వేడుకుంటూ, మరి అందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి అందరం కూడా మరి ఇక్కడ విచ్చేసి మరి ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. మరి మన మధ్యలో కూడా క్రిస్మస్ పండుగ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరిగింది.
2 వారాలకి ఎవరు లేరు.